ములుగు జిల్లా కేంద్రంలో ఇరవై నాలుగు కోట్ల రూపాయలతో ఎనిమిది పాయింట్ నాలుగు కిలోమీటర్ల పొడవు గల ప్రహారీ గోడ నిర్మాణానికి రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో మహబూబాద్ ఎంపీ పోరిక బలరాం నాయక్, ఆదిలాబాద్ ఎంపీ జి నాగేష్, జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్ తదితరులు పాల్గొన్నారు. సీతక్క మాట్లాడుతూ సమ్మక్క సారలమ్మ సెంట్రల్ యూనివర్సిటీ ములుగు జిల్లాకు ప్రతిష్టను తెచ్చిపెడుతుందని, గిరిజన విద్యార్థులకు ఉన్నత విద్యా అవకాశాలు అందిస్తుందని తెలిపారు. ఆధునిక లైబ్రరీలు, ల్యాబ్లు, హాస్టళ్లు, తరగతి గదులు ఏర్పాటు చేసి స్థానిక యువతకు నాణ్యమైన విద్య అందిస్తామని హామీ ఇచ్చారు. ఎంపీ బలరాం నాయక్ ఎనభై పర్సెంట్ సీట్లు స్థానిక విద్యార్థులకే కేటాయిస్తామని ప్రకటించగా, ఎంపీ జి నాగేష్ కేంద్ర ప్రభుత్వం ఈ యూనివర్సిటీని గిరిజన సాంస్కృతిక ఆర్థిక అభివృద్ధికి కేంద్రంగా తీర్చిదిద్దుతుందన్నారు. కలెక్టర్ ప్రకారం రాబోయే ఐదు ఏళ్లలో మూడు వేల నుంచి ఐదు వేల మంది విద్యార్థులు ఇక్కడ చదువుకోనున్నారు. ఈ యూనివర్సిటీ ఏర్పాటుతో ములుగు జిల్లా విద్యారంగంలో కొత్త అధ్యయనం మొదలవుతుందని, గిరిజన యువతకు సుస్థిర భవిష్యత్తుకు ఇది బలమైన వేదికగా నిలుస్తుందని నాయకులు పేర్కొన్నారు.
నేను వెనకకు జరుగు,
సముద్రస్య గృహాయ అర్ధంజమాటికం దేవీ కళ్యాణదాయిని సౌభాగ్యవర్తనం నిత్యం గృహానిత్య
టవల్ పట్టుకున్నాను, వెనక జరుగు.
టవల్ భయ్యా కొంచెం వెనక జరగండి, మరి పేరు తెలియదుగా.
అరణందనం కుటుంబం మంగళప్రదం మయా మహాదేవ యుగంధర స్వామిచంద్ర ఆయుధ
ఉమ్.
టవల్ భయ్యానా మరి మీటంటావు అన్నయ్య?
దేవరాయనే దర్బారందు విష్ణునేః తదా.
సంతోషం. మన ములుగు యూనివర్సిటీ సమ్మక్క సారలమ్మ ట్రైబల్ యూనివర్సిటీకి మరి ప్రహారీ గోడకు ఇరవై నాలుగు కోట్లతోటి శంకుస్థాపన చేయడానికి మన స్థానిక ఎంపీ బలరాం నాయక్ గారు, అదేవిధంగా ఆదిలాబాద్ ఎంపీ మన గోడెం నాగేష్ గారు, ఇతర అక్కడ లోకల్ వీసీ గారు, కలెక్టర్, ప్రజాప్రతినిధులు అందరం కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. వెనుకబడ్డ ఈ యొక్క ములుగు జిల్లాకు, ములుగు నియోజకవర్గం వాస్తవానికి ఇది అందరికీ బార్డర్లో సెంట్రల్ యూనివర్సిటీ అంటే జాతీయ స్థాయి, ఇది జాతీయ స్థాయి ప్రాంతంగా, ఎందుకంటే ఒక దిక్కు మహారాష్ట్ర వస్తుంది, ఛత్తీస్గఢ్ వస్తుంది, మనకు ఆంధ్ర వస్తుంది, అటు కొంచెం పోతే మరి ఒరిస్సా కూడా వస్తుంది, ఇటు telangana, మరి అన్ని రకాలుగా నేషనల్ హైవే పక్కన టిఎస్ దివాకర్ గారు ఇది కేటాయించడం జరిగింది. క్యాబినెట్ కూడా ఆమోదం పొంది ఈరోజు పనులను మరి ప్రారంభించడానికి ఇక్కడ రావడం జరిగింది. ఏది ఏమైనా ఈ ప్రాంతానికి యూనివర్సిటీ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఈ ప్రాంతం యొక్క ప్రజల యొక్క జీవన ప్రమాణాలు, విద్యార్థులకు చాలా ఉపయోగపడి విద్యావేత్తలుగా తయారు చేసేటువంటి కేంద్రంగా ఉండబోతుంది. కాబట్టి మిగిలిన పనులను కూడా తొందరగా, బిల్డింగ్స్ కూడా మరి తొందరగా స్టార్ట్ చేసే విధంగా మేమందరం కూడా కలిసికట్టుగా ఇద్దరు ఎంపీలు, మరి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేగా నేను కూడా పూర్తి బాధ్యత తీసుకొని పనిచేసి తొందరలోనే ఈ యొక్క బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ చేసి, ఆల్రెడీ క్లాసెస్ ఇక్కడ జరుగుతూ ఉన్నాయి యూనివర్సిటీ తరగతులు, కానీ పక్కన వేరే బిల్డింగ్లలో నడుపుతూ ఉన్నాం, ఇబ్బందిగా ఉంది. సో ఈ బిల్డింగ్లు కట్టుకుంటే మనకు అన్ని రకాలుగా ట్రైబల్ ఏరియాలో ట్రైబల్ ఫారెస్ట్కు సంబంధించి కావచ్చు, లేదా ట్రెడిషన్కి సంబంధించి కావచ్చు, అన్నీ కూడా రీసెర్చ్ కూడా చేసి మన కల్చర్ను, మన ప్రాంత యొక్క జీవన స్థితిగతులను కూడా ప్రిజర్వ్ పెట్టుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి చాలా సంతోషం.
మా ప్రధానమంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి, ట్రైబల్ మినిస్టర్ గారికి, అదేవిధంగా ఎడ్యుకేషన్ మినిస్టర్, సెంట్రల్ మినిస్టర్ గారికి, మరి ఇక్కడ స్థానిక మన జిల్లా మన రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి సెంట్రల్ మినిస్టర్స్కి ఇద్దరికి, మా ఇద్దరు ఎంపీలకు, మరి దానికోసం కృషి చేసినటువంటి పూర్వ ఎంపీలకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తాను. మీడియా సోదరులు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు, పోలీస్ అధికారులు, అదేవిధంగా యూనివర్సిటీ స్టాఫ్, స్టూడెంట్స్కి అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. బతుకమ్మ అదేవిధంగా దసరా ముందు ఇదొక మరొక ఉత్సాహం మనం నిర్వహించుకునేటువంటి చదువుల పండగ అనుకోవచ్చు. ఎందుకంటే వెనుకబడ్డ ప్రాంతానికి మరి రాష్ట్రంలోనే మొట్టమొదట ట్రైబల్ యూనివర్సిటీ అనేది మన ములుగుకు రావడం చాలా సంతోషం. సమ్మక్క సారలమ్మ పేరు పెట్టినందుకు కూడా ప్రధానమంత్రి గారికి, ప్రధాని గారికి, ఎడ్యుకేషన్ మినిస్టర్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ముఖ్యంగా దాదాపు పన్నెండు సంవత్సరాల నుంచి ఈ యొక్క యూనివర్సిటీ రెండు వేల పద్నాలుగు విభజన చట్టంలో పెట్టడం జరిగింది. ఆ రోజు ఎంపీగా కేంద్ర మంత్రిగా బలరాం నాయక్ గారు కూడా ఆ రోజు ఎంపీగానే ఉన్నారు. అయితే ఆంధ్రలో కంప్లీట్ అయిపోయింది కానీ మనది ఇంకా కంప్లీట్ కాలేదు. సో ఈరోజు భూముల విషయంలో కూడా మరి రకరకాల ఇబ్బందులు ఉంటే వెంటనే కలెక్టర్ గారు కూడా ఫాస్ట్గా స్పందించే కలెక్టరు, యాక్టివ్గా పనిచేస్తున్నాడు కాబట్టి వారికి ఫస్ట్ టాస్క్ ఇదే ఇవ్వడం జరిగింది. భూమి మనం హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత కేంద్రంతో కానీ రాష్ట్రంతో కానీ ఏం నిధులు కావాలన్నా కొట్లాడి తీసుకొచ్చుకోవచ్చు. కానీ ప్రతిసారి భూమి సమస్యనే ముందుకొస్తుందని చెప్పడంతో వారు మరి వెను వెంటనే భూమిని కూడా ఇచ్చి ఆ భూమి కూడా ఆమోదం అసెంబ్లీ మన క్యాబినెట్ ఆమోదం కూడా తీసుకోవడం జరిగింది. రేపు ముందు ముందు ఈ ఇక్కడ పర్మిషన్ లేదు, ఇక్కడ ఇవ్వలే, అక్కడ ఇవ్వలే అని మళ్ళీ గొడవలు కాకుండా సంపూర్ణంగా హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. కాబట్టి ఈ రోజు ఇరవై నాలుగు కోట్లతోటి ఈ వర్క్ చేయడం జరుగుతుంది. మరి చేస్తున్నటువంటి కాంట్రాక్టర్ ఎవరు, అధికారులు, దానికి సంబంధించినటువంటి ఎగ్జిక్యూషన్ చేసేటువంటి అధికారులు కూడా దయచేసి ఫాస్ట్ గా చేయడం చాలా అవసరం. ఇప్పటికీ చాలా రోజులు పెండింగ్ అయిపోయింది కాబట్టి తొందరగా కంప్లీట్ చేసుకోవాలి. ఈ రెండు మూడు నెలల్లో అటుపక్క కలెక్టరేట్ కూడా ఓపెన్ అవుతుంది. ఇటు నుంచి కూడా ఈ పనులు అవుతుంటే ములుక్కు ములుగులోకి గట్టమ్మ దేవుని మొక్కుకొని అడుగు పెట్టగానే అటు మరి అడ్మినిస్ట్రేషన్ సంబంధించి, ఇటు విద్యాలయాలకు సంబంధించి ఇవన్నీ కూడా అటు ఇక్కడనే మరి మన మెడికల్ కాలేజ్ కూడా రన్ చేయడం జరుగుతుంది, ఆల్రెడీ నడుస్తుంది. యూనివర్సిటీ మన ట్రైబల్ యూనివర్సిటీ క్లాసెస్ కూడా నడుస్తా ఉన్నాయి. సో కానీ సంపూర్ణంగా ఈ ప్రాంతానికి పరిపూర్ణత రావాలంటే ఈ యొక్క కన్స్ట్రక్షన్ ఏదైతే మిగతా ఎనిమిది వందల కోట్ల వర్క్ ఉందో అది కూడా చేసి మనము ఇక్కడ యూనివర్సిటీ నడిపితేనే చాలా బ్రహ్మాండంగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదే విధంగా వాస్తవానికి మరి ట్రైబల్ యూనివర్సిటీ అన్నప్పుడు ట్రైబల్ స్టూడెంట్స్ కు ఎక్కువ అవకాశం ఉండాల్సిందే. అది ఎవరైనా యాక్సెప్ట్ చేస్తారు, ఎందుకంటే పేరే ట్రైబల్ యూనివర్సిటీ పెట్టినాం కాబట్టి.
మిగతా చోట్ల మనకు స్పెషల్గా లేదు కాబట్టి ఇక్కడ అవకాశం ఉంది. ఏ కమ్యూనిటీ పీపుల్ అయినా యాక్సెప్ట్ చేస్తారు. తర్వాత ఇక్కడ భూములు ఇచ్చినటువంటి వాళ్ళకు కూడా లోకల్గా ఎంప్లాయ్మెంట్ కూడా తప్పకుండా మరి వాళ్లకు అందించడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నా వంతుగా నేను రాష్ట్రం నుంచి కానీ ఇక్కడ లోకల్గా కానీ అన్ని రకాలుగా సపోర్టుగా ఉంటూ పనిచేస్తూ ఈ ప్రాంత విద్యార్థులకు ఇది తరతరాలుగా ఒక గొప్ప విద్యాలయం. మనందరి జీవితంలో ఇప్పుడు మాజీ అయినా తాజాలైనా అందరి జీవితాల్లో వాళ్ళు వాళ్ళు చేసినటువంటి సేవలు ఈ యొక్క ట్రైబల్ యూనివర్సిటీ నిర్మాణం కోసం గుర్తుండిపోతుంది. మనం ఎవరం శాశ్వతం కాదు, మనం ఎవరం భూమి మీద శాశ్వతం కాదు, మనం చేసిపోయే మంచి కార్యక్రమాలే శాశ్వతం. కాబట్టి ఈరోజు ఈ యొక్క పునాది మనందరితో ఏర్పడడం, భూమి పూజ ఏర్ప చేయడం చాలా సంతోషం. నిజంగా తొందరలోనే ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు అందరం కలిసి వచ్చి సంపూర్ణంగా మిగతా బిల్డింగ్స్ కూడా పూజ కార్యక్రమం చేస్తే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుందని తెలియజేస్తూ మరి ఇక్కడికి వచ్చినటువంటి నగేష్ అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అంటే మేము కూడా అంటే దీని వెనక ఇంత స్టోరీ ఉందని ఆలోచించలే యూనివర్సిటీ వాళ్ళు, అన్ని కమ్యూనిటీస్ ఇవన్నీ అని. అంటే జనరల్ గా నగేష్ అన్న వస్తా ఇక్కడ ఫోటో చూసేంత వరకు నాకు కూడా ఐడియా లేదు ఈరోజు. సో అందుకనే సరే ఏదేమైనా ఈ ప్రాంతంలో ఉండే ప్రజాప్రతినిధులు అందరం కూడా మరి ఉత్తర telangana లో ఉండేటువంటి సమస్యలు వేరు, ఈ గోదావరి పరివాహక సమస్యలు వేరు. కాబట్టి ఈ వెనుకబడ్డ ప్రాంతం మిగతా హైదరాబాదు లేదా ఇంకా ప్లేన్ ఏరియాకు ఉండే సమస్యలు వేరుంటాయి, మనకుండే సమస్యలు వేరుంటాయి. కాబట్టి అందరం కలిసికట్టుగా వెనుకబడ్డ ప్రాంతాలు, వెనుకబడ్డ జాతులు, వెనుకబడ్డ వర్గాలకు అండగా నిలబడదాం. ఈ వెనుకబడ్డ వర్గాలు ముందంజలోకి రావాలంటే వాళ్ళందరికీ కూడా ప్రధానంగా పిల్లలకు ఎడ్యుకేషన్ అనేది ఇంపార్టెంట్.